మీకోసం నేనున్నానని, ప్రతి కార్యకర్తను కంటికి రెప్పలా కాపాడుకుంటానని మాజీ మంత్రి ఎర్రబెల్లి దయాకర్ రావు కార్యకర్తలకు భరోసా ఇచ్చారు. జనగామ జిల్లా దేవరుప్పుల మండల కేంద్రంలోని తిరుమల గార్డెన్స్ లో ఏర్పాటు చేసిన బీఆర్ఎస్ పార్టీ మండల విస్తృత స్థాయి సమావేశంలో ముఖ్య అతిథిగా పాల్గొని ఆయన మాట్లాడుతూ, పార్టీలో లీడర్గా ఎదిగినప్పుడే ప్రజలు మనల్ని గుర్తిస్తారని, బాబ్లీ ప్రాజెక్టు కోసం, నీళ్ల కోసం పోరాటం చేసి జైలుకు పోయినందుకే నేను ఎంపీగా గెలిచానని, మీకోసం నేనున్నానని, మిమ్మల్ని కంటికి రెప్పలా కాపాడుకుంటానని, మన ప్రభుత్వంలో నీళ్లు పుష్కలంగా ఉండేవని, ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం నిర్లక్ష్యం వల్లే నీళ్లు లేక రైతులు ఇబ్బందులు పడుతున్నారని, ఇసుకను దేవాదుల ప్రాజెక్టు కోసం నియోజకవర్గంలోని ఊర్ల అవసరాలకే వాడుకున్నామని, బయటికి ఎక్కడికి పంపలేదని, 2 సంవత్సరాలు వానకొండయ్య గుట్ట పనులను ఆపానని, 10 సంవత్సరాలలో ఎంతో సేవ చేశానని, ట్రస్ట్ ద్వారా వాటర్ ప్లాంట్ పెట్టించానని, మహిళలకు కుట్టు మిషన్లను పంపిణీ చేశానని, కాంగ్రెస్ పార్టీ అబద్ధపు హామీలు ఇచ్చి ప్రజలను మభ్యపెట్టారని, 6 నెలలు కూడా అధికారంలో ఉండదని ఎద్దేవా చేశారు. బీఆర్ఎస్ యూత్ అలాగే సోషల్ మీడియా యాక్టివ్గా ఉండాలని బీఆర్ఎస్ పార్టీ శ్రేణులకు దిశానిర్దేశం చేశారు.
తన్నులు తిన్నా, జైలుకు పోయినా, మహారాష్ట్ర బాబ్లీ ప్రాజెక్ట్ అయితే నన్ను 2 రోజులు పోలీస్ స్టేషన్ కొట్టింది. మీరు నమ్ముతారో నమ్మరు, మొత్తం నెల రోజులు లేవలే. అంటే మనం అనుకుంటాము తన్నులు తిందాం, పోరాలి, అసలు లీడర్ మన ప్రజలల్లా. నేను దయచేసి గ్రామంలో కూడా మనకు సింపతి రావాలి. అన్యాయంగా కేసు పెట్టిండను, అన్యాయంగా కొట్టిండు అనేది రావాలి. ఏదో దెబ్బ తిన్నంత మాత్రాన మనకేదో ఏమో అవుతుంది అనేది ఎవరు కూడా మనం ఎక్కువ పోవద్దు. నేను మిమ్మల్ని అందరినీ రిక్వెస్ట్, నేనున్నా ధైర్యం మీకు ఒకటే, నేను ఇమ్మీడియట్ నుంచి వాళ్తాను, లాయర్లు పెడతాం. ఎంఆర్ఓ ఇంతవరకు సుందర్ చెప్పినట్టు మనం కూర్చోవాలి, ఎంఆర్ఓ కన్విన్స్ చేయాలి, ఆర్టీఓ చేయాలి, కలెక్టర్ దగ్గర పోవాలి. 1,00,000 రూపాయలు ఎక్కడ 50 లక్షలు 30 లక్షలు పోయిందని దూర్లే, 20-30 లక్షలు పెట్టి ఇల్లు కట్టుకున్నారు కూడా దూర్లే. అట్లా తండలే కాదు, ఊళ్ళు కూడా దెబ్బతిన్నాయి. ఆదాయం పెంచినాం, ప్రతి గింజ కొన్నాం. కానీ చిన్న చిన్న పనులకు పాపం ప్రజలు వాళ్ళు చెప్పే అబద్ధాలకు మోసపోయారు. అన్నింట్లో ఫెయిల్ అవుతారు వాళ్ళు. తులం బంగారం అంటే మహిళలు ఆశపడ్డారు.
ప్రతి మహిళకు 250, 2500 అంటే ఆశపడ్డారు. 2 లక్షల రుణమాఫీ అంటే ఆశపడ్డారు. సోనియా గాంధీ భర్త ఎవరికైనా తెలుసు. మనం ఒడ్లు కొంటాను, అప్పు చేసే కొంటాను. కాళేశ్వరం దేవాదులు అప్పు చేసే కట్టాము, ప్రజల కోసం చేశాం మనం. ఎన్ని చూపెట్టుకుంటే ఇదంతా జరిగింది, ఇదంతా జరిగింది, అప్పు చేసినామంటే నువ్వు కూడా అప్పు చేయి, నువ్వు అప్పు చేయి, నేను వద్దంటా. ప్రజలకు అవసరాలు చేశాం తప్ప ప్రజలకు మోసం చేసే పనులు చేయలేం మనం. దయచేసి అన్ని ఎక్స్ప్లెయిన్ చేయాలి. నేను చాలా విషయాలు మీతో డిస్కషన్ చేశాను. ఇంకా కొన్ని మార్పులు చేర్పులు చేస్తా. పటిష్టంగా కార్యకర్తలు నా కోసం, పార్టీ కోసం పనిచేయాలి. చేద్దామా లేదా? గట్టిగా ఉంటారా లేదా? ఏ ప్రోగ్రామ్ అయినా రావాలి, ఎన్ని పనులున్నా వదిలిపెట్టుకుని రావాలి, ఏ ప్రోగ్రామ్ ఎదురు తిరగాలి. నేను మిమ్మల్ని అందరినీ మరొకసారి రిక్వెస్ట్ చేస్తున్నా, ధైర్యంగా ఉండండి. ఏ రాత్రన్నా ఏ పగలైనా నా దగ్గర రండి, నేను మీ దగ్గరకు వచ్చి ఏర్పాటు చేస్తాను ఈ సందర్భంగా తెలియజేస్తూ అవకాశం ఇచ్చిన అందరికీ కృతజ్ఞతలు.